అందరికీ నమస్కారం, నేను మీ Jinitha, welcome to Sasi T V. ప్రియురాలు కోసం ఒక ప్రియుడు సూసైడ్ చేసుకొని చనిపోయాడు. ఈ దారుణం రామంతపూర్లో అయితే చోటు చేసుకుందనమాట. సో గత ఎనిమిది సంవత్సరాల నుంచి రిలేషన్షిప్ లో ఉండి సడన్ గా అమ్మాయి నాకు నువ్వు వద్దు బ్రేకప్ చేసుకుంటా అని చెప్పేసి చెప్పిన తర్వాత తను అది తీసుకోలేక తనైతే సూసైడ్ చేసుకొని చనిపోయాడు. సో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఒక అమ్మాయి కోసం చనిపోవడం, ప్రేమ కోసం చనిపోవడం ఇలాంటివి మనం తరచుగా చూస్తూనే ఉంటాము. దీని పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు ప్రస్తుతం మనతో పాటు ఒక సీనియర్ మోస్ట్ రిపోర్టర్ అయితే ఉన్నారు. ఆయన అడిగి అక్కడ అసలు డీటెయిల్స్ ఏంటి, ఏం జరుగుతుంది ఏంటి అనేది అయితే తెలుసుకుందాం. హలో, యా చెప్పండి, ప్రెసెంట్ మీరు అక్కడ రామంతపూర్ దగ్గర ఉన్నారు కదా, అసలు ఏం జరిగింది ఏంటి?
హలో.
మేం మేము విన్న న్యూస్ ఏంటి అని అంటే ప్రియురాల కోసం ప్రియుడు ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పేసి. అసలు పూర్తి డీటెయిల్లోకి వెళ్తే అసలు ఏం జరిగిందండి?
ప్రాపర్ గా తెలుసుకుంటే చక్రపాణి అనే అతను ఆ ప్రియ అనే అమ్మాయితో ఎప్పటి నుంచో లవ్ లో ఉన్నారు, స్కూల్ డేస్ నుంచి లవ్ లో ఉన్నారు అని చెప్తున్నారు.
ఎనిమిది సంవత్సరాలు అంటున్నారు, నిజమేనా?
ఆ స్కూల్ డేస్ నుంచి స్కూల్ డేస్ నుంచి లవ్ లో ఉన్నప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో ఆ బానే బయటికి తిన్నారు, ఇద్దరు కలిసి అంతా బానే ఎంజాయ్ చేసినారు, ఒకరికొకరు అంటే ప్రాణం ఇచ్చుకున్నారు, బానే ప్రేమించుకున్న తర్వాత ఒక టైంలో వాళ్ళ ఫాదర్ కి తెలిసి ఆ వీళ్ళ ఇంటికి వస్తుందని తెలిసేసి అతని మీద పోక్సో కేసు అయితే పెట్టడం జరిగింది.
ఓకే, ఎవరింటికి వస్తున్నారని చెప్పి?
చక్రపాణి వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఇద్దరు ఫ్యామిలీస్ కి తెలుసు అమ్మాయి ఉమ్, ఆ అబ్బాయితో తిరుగుతుందని చెప్పేసి పోక్సో కేసు పెట్టడం జరిగింది.
ఈ అమ్మాయి అబ్బాయి వాళ్ళ ఇంటికి తరచుగా వెళ్తుంది. ఓకే
పోక్సో కేసు పెట్టిన తర్వాత ఆ అబ్బాయి జైలుకి వెళ్ళి వచ్చాడు. వచ్చిన తర్వాత కూడా ఆ ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురావడం జరిగింది.
ఓకే
లైక్ ఆ ఆంటీ వాళ్ళ మదర్ కూడా చెప్పారంట, ఎందుకమ్మా వస్తున్నావు ప్రాబ్లం అయిద్దంటే, ఏం లేదు ఆంటీ నేను మీ అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను, నాకు మీ అబ్బాయి అంటే ఇష్టం, ప్రాబ్లం లేదు జరిగిందంట.
ఓకే
సో ఇన్ని ఇష్యూస్ జరిగిన తర్వాత ఒక టైంలో మళ్ళీ మూడో వ్యక్తి ఆ అమ్మాయి వీళ్ళిద్దరి మధ్యలోకి రావడం జరిగింది. ఆ అమ్మాయి ఈ అబ్బాయికి తెలియకుండా, చక్రపాణికి తెలియకుండా ఆ అబ్బాయిని లవ్ చేయడం జరిగిందంట.
ఓకే.
లవ్ చేసి తర్వాత
చక్రపాణికి తెలియకుండా ఎవరిని లవ్ చేశారు? క్లారిటీ లేదు.
చక్రపాణి లవ్ చేస్తూనే వేరే అబ్బాయిని లవ్ చేసింది.
అమ్మాయి. ఓకే ఓకే
తర్వాత చక్రపాణి పెళ్లి చేసుకుందాం అనే టైంకి నాకు నువ్వు అంటే ఇష్టం లేదు, నేను వేరే అబ్బాయితో ఉన్నాను అని చెప్పడము, ఆ అబ్బాయితో దిగిన ఫొటోస్ అన్ని చక్రపాణికి పెట్టి మానసికంగా కొంచెం బాధపడే విధంగా కృంగదీసిందని చెప్పుకోవచ్చు.
ఓకే ఓకే. కొట్టించింది అని కూడా చెప్పడం జరుగుతుంది కొన్ని ఛానల్స్ లో, నిజమేనా అది? కొట్టించారా?
కొట్టించింది అంటే ఒక టైంలో ఆ ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని ఆమెను అడిగినప్పుడు ఆ అది మాట్లాడడానికి పిలిపించి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఇతను కొట్టినారంట.
ఓకే,
ఎవరు ఆ పాత కొత్త బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా, సో అతను ఇతను కొట్టినారంట.
అవును. ఓకే
ఇవన్నీ ఫేస్ చేసుకుంటూ అయినా కూడా నాకు తనే కావాలి అని చెప్పేసి పట్టుబట్టి కూర్చున్నాడు చక్రపాణి.
ఓకే
ఆ టైంలో వదలకపోవడంతో వాళ్ళిద్దరు దిగిన ఫొటోస్, వాళ్ళిద్దరు ప్రైవేట్ కొని ఇవన్నీ పెట్టడంతో పాపం చక్రపాణి తట్టుకోలేకపోయాడు.
ఓకే.
ఒక్కడే వెళ్ళి అప్పటి వరకు వాళ్ళ మమ్మీతో మాట్లాడినాడు. రూమ్ లోకి పోయి లాకేసుకోగానే వాళ్ళ అమ్మకి డౌట్ వచ్చి అప్పటికి డోర్ లో కొట్టిందంట.
ఏం కాలేదు అని చెప్పేసి ఇంట్లోంచి చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ లోనే ఆ సూసైడ్ లెటర్ ఇవన్నీ ఎప్పటి నుంచో ప్రిపేర్ అయి ఉన్నాడు చనిపోదామని.
ఓకే
ఇక సూసైడ్ లెటర్ రాసేసి అప్పటికప్పుడే ఉరేసుకోవడము, ఇంకా స్పృహ కోల్పోవడము, తలుపులు తీసేలోపు హాస్పిటల్ తీసుకెళ్లే లోపు అంతా అయిపోయింది.
ఓకే ఇప్పుడు అమ్మాయి మరి బయటికి వస్తుందా ఏమన్నా? అమ్మాయి ఏం చెప్తుంది అసలు ఏంటి?
ప్రజెంట్ అయితే కేసు ఫైల్ చేసాము వాళ్ళ మీద అని చెప్పేసి చెప్తున్నారు.
ఓకే,
మరి పోలీస్ వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు అని వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అంటున్నారు. డెఫినెట్లీ వాళ్ళు యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి వీళ్ళకి చెప్పినారంట. మరి చూడాలి ఏమవుతుందో నెక్స్ట్.
ఆ అమ్మాయి కూడా టీనేజ్ కదా ఇప్పుడు, తను ట్వంటీ ఇయర్స్ అని చెప్పేసి చెప్తున్నారు.
ఇప్పుడు మేజర్ అని చెప్తున్నారు.
ట్వంటీ ఇయర్స్ కదా?
ఉమ్.
ఓకే,
అదే అండి పరిస్థితి. అంటే రీసెంట్ గా మనం చాలా కేసులు చూసుకుంటున్నాము. అమ్మాయిలు వీళ్ళ భర్తలు అయితేనేమో వాళ్ళని చంపడం జరుగుతుంది. ఈ విధంగా లవ్లో ఉన్నప్పుడేమో వీళ్ళని మోసం చేసి వెళ్ళిపోయి జరుగుతుంది. ఇలాంటి విషయాలు ఎక్కువగా చూస్తున్నాం.
అవును.
సో పోలీస్ వాళ్ళు అయితే కేసు ఫైల్ చేసాము, మేము తీసుకెళ్తాము, డెఫినెట్లీ వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తామని చెప్తున్నారు మరి.
ఓకే, సో చూడాలి మరి ఏం జరుగుతుందో.
అవునండి.
ఓకే, thank you అండి, thank you so much.
Thank you thank you.
So విన్నారు కదా, మొత్తానికి జరిగింది ఏంటి అని అంటే స్కూల్ టైం నుంచి వీళ్ళిద్దరు ప్రియా అండ్ ఇప్పుడు ఎవరైతే చక్రపాణి అని సన్నీ అని అంటూ ఉంటారు తనని, సో తనైతే వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు చాలా కాలం నుంచి, ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి. మధ్యలో పోక్సో యాక్ట్ ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత కూడా వీళ్ళు కలిసి ఉండడము. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ ఏం చెప్తుంది అని అంటే తరచుగా మా ఇంటికి వచ్చేది లేదు నాన్న ఇలా తీసుకురావద్దని చెప్పి అమ్మాయితో కూడా చెప్పడం జరిగింది. నువ్వు ఇలా ఇంటికి రావడం కరెక్ట్ కాదమ్మా అంటే, లేదా అంటే అలా ఏం లేదు, నేను అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అయితే అమ్మాయి చెప్పిందని చెప్పి ఆ వాళ్ళ మదర్ అయితే చెప్తా ఉంది మనకి. అండ్ అలాగే వాళ్ళ పిన్ని, వాళ్ళ బాబాయ్, మొత్తం ఆ అబ్బాయికి సంబంధించిన అన్ని మొత్తం కుటుంబాల్లో అందరిలో రిలేటివ్స్ అందరి ఇంటికి కూడా అమ్మాయి వెళ్ళడం జరిగింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అందరి అందరికీ తెలిసిపోయిందని చెప్పేసి లాస్ట్ చివరి క్షణాల్లో చనిపోయే కొన్ని చివరి క్షణాల ముందు కొంచెం డిప్రెషన్లో ఉన్న క్రమంలో ఒక టెన్ డేస్ ముందు నుంచే తను చాలా బాధకు గురయ్యాడు, డిప్రెషన్కి గురై గురయ్యాడని చెప్పేసి అయితే వాళ్ళ మదర్ చెప్పుకొస్తుంది. ఈ క్రమంలో ఎందుకు నాన్న ఇలా చేస్తున్నావు నువ్వు, వదిలేసే అమ్మాయి కదా అంటే, లేదమ్మా నేను ఒక అమ్మాయిని మోసం చేయనంటే ఆమె కంటే మంచి అమ్మాయిని నీకు తెచ్చిస్తాను, వదిలేసే అమ్మాయిని మర్చిపో, మోసం చేసింది కదా అంటే, లేదు నేను ఒక అమ్మాయికి అన్యాయం చేయనమ్మా, అందరికీ తెలిసిపోయింది, నా పరువేమవుతుంది, ఇప్పుడు రిలేటివ్ అందరిలో నేను తిప్పేశాను తనని, తననే పెళ్లి చేసుకున్నా అని చెప్పి అమ్మమ్మతో కూడా చెప్పాను, తనని పెళ్లి చేసుకుంటున్నాను అమ్మమ్మ, మీరే దగ్గరుండి పెళ్లి చేయాలని చెప్పాను, ఇప్పుడు సడన్ గా అమ్మాయిని నేను చేసుకోకపోతే నన్ను తప్పు అనుకుంటారు అని చెప్పేసి అయితే అబ్బాయి కృంగిపోయాడని చెప్పి వాళ్ళ మదర్ అయితే చెప్పుకొచ్చిందనమాట. ఈ క్రమంలో అమ్మాయి తరచుగా బ్రేకప్ చెప్పిన తర్వాత నుంచి వేరే అబ్బాయి బాయ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ప్రెసెంట్ ఎవరైతే బాయ్ ఫ్రెండ్ ఉన్నారో తనతో కాల్స్ మాట్లాడినవి అండ్ ఫొటోస్ తనతో దిగినవన్నీ కూడా ఈ అబ్బాయికి పెట్టడం అయితే జరిగింది. ఇవన్నీ చూసి తను తట్టుకోలేకపోయి ఆ కాలేజ్కి వెళ్ళి తనని బయటికి పిలిచి చెంప పైన ఒకటి కొట్టిన క్రమంలో, ఆ అమ్మాయిని కొట్టిన క్రమంలో ఆ అమ్మాయి తిన పైన POCSO, attempt attempt rape ఇవన్నీ కేసెస్ కూడా బ్లాక్ మెయిలింగ్ అన్ని కేసెస్ కలిపి వేసేసిందంట. వేసేసిన తర్వాత అబ్బాయి చాలా సఫర్ అయ్యాడు. ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో తెలియక వాళ్ళ బావకైతే తను చెప్పడం జరిగిందంట, ఇలా కొట్టించింది నన్ను, నాపై అన్ని కేసులు వేస్తుంది అని చెప్పేసి. చనిపోయిన అబ్బాయిది ఎంత ట్రూ లవ్ ఇక్కడ మనకైతే తెలుస్తా ఉంది. ఎందుకంటే ఒక అమ్మాయి ఇంకో అబ్బాయితో వెళ్ళిపోతే తనని చంపేసే రోజుల్లో మనం ప్రెసెంట్ బతుకుతున్నాం. ఎన్ని చూడలేదు మోసం చేసిందని చెప్పేసి. అండ్ చిన్న డౌట్ వస్తేనే హస్బెండ్స్ వైఫ్ల తలలు నరికేసి కుక్కర్లో కోసి ఉడకబెట్టేసి ఇలాంటివి చేస్తా ఉన్నారు. ముక్కలు ముక్కలుగా నరికి నదిలో పడేయడము ఇలాంటివన్నీ చేస్తా ఉన్నారు. ఈ క్రమంలో తనని ఏం చేయకుండా తనే తనకు శిక్షనిచ్చుకున్నాడు, తనే చనిపోయాడు అని అంటే అసలు ఆయన ఎంత బాగా ప్రేమించాడు, తను ఎంత గొప్ప ప్రేమికుడు అన్నది అయితే మనం ఆలోచించాలి. కానీ చనిపోయే ముందు ఒక్కసారి ఆలోచించాల్సింది ఒక్కటే కొడుకు, వాళ్ళ అమ్మ నాన్న ఏమైపోతారు ఏంటి అని చెప్పేసి ఆలోచించాల్సింది. ఆమెకేముంది ఇప్పుడు, ఆమె ఇంకా నువ్వు వెళ్ళిపోయావు దారిలో నుంచి, ఇంకొకటితో హ్యాపీగా మూవ్ అయిపోతుంది, ఇంకా వాడితో కూడా బోర్ కొట్టేశాక ఇంకొకటితో వెళ్తుంది. అండ్ ఈ క్రమంలో అబ్బాయి అండ్ వాళ్ళ ఫ్యామిలీ బాగా సఫర్ అయింది ఏంటి అని అంటే మతం మార్చుకోమని చెప్పి కంటిన్యూగా వాళ్ళని హింసించడం జరిగింది. అబ్బాయి వాళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళు వచ్చేసి హిందువులు అనమాట. సో పెళ్లి చేసుకుందాం అనుకుని ఎయిట్ ఇయర్స్ మొత్తం ఎనిమిది సంవత్సరాలు కూడా తనకి ఎప్పుడు వీళ్ళు క్రిస్టియన్స్ అని గుర్తు రాలేదు. ఇంటికి వెళ్ళింది, వాళ్ళతో తిన్నది, వాళ్ళ రూమ్స్ లో పడుకుంది, అంతా బాగానే ఉంది. సడన్ గా పెళ్లి చేసుకుందామని ఫిబ్రవరిలో, ఇదే సంవత్సరం ఫిబ్రవరిలో పెళ్లి చేసుకోవాలనుకున్నారంట. మీరు మతం మారండి అని చెప్పి చెప్పడం జరిగితే అబ్బాయి పేరు కూడా మార్చుకున్నాడంట, తరుణ్ అని చెప్పేసి పేరు మార్చుకున్నాడంట అమ్మాయి కోసం. మార్చుకున్న తర్వాత వాళ్ళ అమ్మతో కూడా ఫోర్స్ చేశాడంట, అమ్మ నువ్వు కూడా మారిపో, అందరం మారితేనే హిందువులుగా మారితేనే తను పెళ్లి చేసుకుంటుంది చేసుకుంటానంటుంది అని అంటే వాళ్ళ మదర్ అన్నదంట, లేదు నా వల్ల అయితే అవ్వదు, కావాలంటే మీరు ఇద్దరు వెళ్ళిపోయి ఎక్కడైనా హ్యాపీగా బతకండి, నేను చిన్నప్పటి నుంచి నా చిన్నప్పటి నుంచి నేను ఇదే దీంట్లోనే ఉన్నాను, నేను మతం మార్చుకోవడం అంటే నా వల్ల కాని పని, నేను చనిపోయినా సరే నేను మతం మార్చుకోనన్న క్రమంలో ఈ రీజన్స్ అన్ని కూడా అమ్మాయి చెప్పడం జరిగిందంట. కానీ అబ్బాయి మాత్రం పూర్తిగా హిందూగా మారిపోయాడంట. పూర్తిగా కూడా తను ఎలా చెప్తే అలా వినడం అన్ని చేశాడు. అండ్ ఇప్పటికి కూడా ఎంత అయ్యాక కూడా అబ్బాయి చాలా ట్రై చేశాడంట. టూ టూ మంత్స్ బ్యాక్ వాళ్ళిద్దరికి బ్రేకప్ అయ్యాక కూడా ఈ టూ మంత్స్ కూడా స్ట్రగుల్ అవుతూనే ఉన్నాడంట, ఆ అమ్మాయి కావాలి కావాలి కావాలని చెప్పి. కానీ ఆ అమ్మాయి సైడ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకుండా కించపరచడం, మాట్లాడడం, గొడవ చేయడం, ఆ ఇవి కేసెస్ అని పెట్టడం వల్ల తను తట్టుకోలేక డిప్రెషన్ కి గురై పెద్ద నోట్ ఒకటి రాసి అసలు ఎప్పటి నుంచి కలిసి ఉంది, ఎప్పటి వరకు ఉంది, ఈ ఈ కొన్ని రోజులుగా తను నాతో ఏం చేసిందని ఒక మూడు పేజీల సూసైడ్ నోట్ అయితే తను రాసా రాశాడంట. రాసేసి ఆ రాసిన సూసైడ్ నోట్ అందరికీ వాట్సాప్లలో పంపించేసి జస్ట్ వాళ్ళ మమ్మీ కిందికి వెళ్ళి పైకొచ్చే లోపు ఉరేసుకొని ఆ అబ్బాయి అయితే చనిపోవడం జరిగిందనమాట. ఇదంతా చూస్తుంటే అమ్మాయి ఎంత క్రూరంగా బిహేవ్ చేసింది అన్నది మనకు తెలుస్తుంది. అండ్ ఈ రోజుల్లో జెన్యున్ ప్రేమ లేదని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్నారు, అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడ కొంచెం బాగుంది, ఇప్పుడు మనం ఉన్న పర్సన్ కంటే ఎక్కడ కొంచెం బెటర్గా ఉంది, వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది, వాడు ఎక్కువ అందంగా ఉన్నాడు, వాడి దగ్గర కారు ఉంది, ఇప్పుడు ఉన్న దగ్గర బైకే ఉంది, ఇలా చిన్న చిన్న రీజన్స్కి వదిలేసి అమ్మాయిలు వెళ్ళిపోతున్న క్రమంలో ఇంత లవ్ చేయడం కూడా కరెక్ట్ కాదేమో. జెన్యున్ లవ్ లేదు, నువ్వు హ్యాపీగా ఉండి బతకాల్సింది, అదెవరితో ఎవరినో చేసుకొని హ్యాపీగా ఉంటది, కానీ నువ్వు నీ ఫ్యామిలీ అందరు సఫర్ అవుతారు కదా, ఒక్కసారి ఆలోచించి ఉండాల్సింది. సో ఈ కేసు అంతా చూసిన తర్వాత అయితే ఖచ్చితంగా అమ్మాయిని శిక్షించాలని చెప్పేసి చాలా మంది కామెంట్స్ చేస్తా ఉన్నారు. మరి మీరేమనుకుంటున్నారో మీరైతే కామెంట్ రూపంలో తెలియజేయండి.